రూల్స్ పాటించకపోయినాం అనుకో పడేది ఎవరికో కాదు, మనకే బొక్క. చేశాడు. ఇప్పుడైతే మేడం అయితే చూపించేసింది, చాలా సింపుల్గా ఉన్నది. ఒక వద్దులేని తలకి ఇంకా సరేలే అబ్బా అనుకుని ఇప్పుడైతే ఇంటికైతే బయలుదేరుతున్నాము. వాడు చూడుబ్బా, ఒక్క రొంత గ్యాప్ ఇచ్చితే చాలు సర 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 దూరేస్తారు. ఎనభై నుంచి ఎనభై ఐదుకి వెళ్తాం.
ఎనభై
ఇక్కడి నుంచి రింగ్ రోడ్కి వెళ్ళి బ్రిడ్జి పై నుంచి అలా.
కోటి విద్యలు కూటి కోసం అంటారు కదా, మనం ఎంత కష్టపడేది ఎందుకు, కడుపు కోసం కాబట్టి.
Hi guys, welcome to my channel Mahesh prasanna vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో గాయస్, ఇప్పుడైతే మేము వచ్చిన కొద్ది రోజులకైతే Kuwait కి వచ్చిన కొద్ది రోజులకి ఎక్కడికో తీసుకెళ్తారంట. అంటే నాకైతే తెలియదు, మాకైతే మెడికల్ కాలేదు ఏం కాలేదు. నేను వచ్చి అయితే కొద్ది రోజులు అయింది అంతే, టూ డేస్ త్రీ డేస్ అయింది. అందుకే మేడము బాబా వాళ్ళు చెప్పినారంట, ఈ పాత డ్రైవర్ అంటే నేను పాత డ్రైవర్నే కానీ ఇక్కడికి వచ్చినాం కాబట్టి వాళ్ళ ఇంట్లో కొత్త డ్రైవర్నే. నాకంటే ముందు టూ ఇయర్స్ నుంచి వేరే అతను చేస్తాడు, కాకినాడ అతను అన్న. మేడం వాళ్ళు చెప్పిన నువ్వు రెడీగా మహేష్ అన్న, పేరుతో పిలిచాను లేదంటే తమ్ముడు అంటాడు. అంటే ఎక్కడికి వెళ్తున్నాము మేడం వాళ్ళు రమ్మన్నారు. అంటే ఎందుకంటే రూట్లో చూసుకునేదానికి, అంటే ఎక్కడికి వెళ్తున్నారో ఏం కథ, మే అంటే వాళ్ళ డ్యూటీ కానీ లేదంటే వాళ్ళ వాళ్ళ ఇండ్లకి కానీ, అందుకని రా అంటే వెళ్దామంటే సరే వెళ్తాం బా అని చెప్పేసి ఇప్పుడైతే వెళ్తున్నాం. Next continue. అంటే అక్కడ అంటే ఏ మందగా ఏ ఏరియాకి వెళ్తున్నాము తెలియదు కదా. ఓకే, మీరు కూడా చూడండి.
సో గాయస్, ఇప్పుడైతే మేడం అయితే డ్రాప్ చేసేసి మేమైతే ఇంటికైతే వెళ్తున్నాము.
అన్న అయితే ఫుల్ బిజీలో ఉన్నాడు, క్రికెట్ చూస్తా. మనమైతే బిజీ ఏం లేము. వావ్, సూపర్గా ఉన్నది బిల్డింగ్ అయితే ఇది. మనం జస్ట్ ఊరికే చూసి ఆనందించాలి కానీ ఆశ్చర్యపడే అంత ఏం లేదు. సో గాయస్, సీట్ బెల్ట్ అయితే తప్పనిసరి వేసుకోవాలి. అంటే డ్రైవర్ కాదు, పక్కన కూర్చునే వాళ్ళు కూడా. ఇక్కడైతే రూట్ రూల్స్ పాటించకపోయినాం అనుకో పడేది ఎవరికో కాదు, మనకే బొక్క. ఎందుకంటే మనకు వచ్చే అంత శాలరీకి ఆ కట్టి ఈ కట్టి చేసేసాం అనుకో అట్నే ఉంటుంది. అందుకనేది మనం దూరం వచ్చినాం కాబట్టి, ఒకరి దగ్గర పని చేసుకుంటాం కాబట్టి మన రూల్స్, మన బాధ్యత, మన అంటే మనం ఉండే పద్ధతిలో మనం ఉంటే దానికైతే వేరే. కొంతమంది మాకు తెలుసు అంటారు, ఓకే కాదని లేదు, నాకు తెలిసినంత వరకు తెలియకున్న వాళ్ళకి అంతే.
అయితే మేడం తీసుకువచ్చేటప్పుడు అన్న అంటే తెలుసు పాతోడే అన్న, వేరే రూట్ అయితే వచ్చేసాడు. ఇప్పుడు అయితే మేడం అయితే చూపించేసింది, చాలా సింపుల్గా ఉన్నది. ఒక రెండు దుబార్లు స్ట్రైట్కి వెళ్ళి లెఫ్ట్ సైడ్ తిరగమనేది నేరుగా ఇంటికి అయితే వచ్చేసినాము. ఇప్పుడైతే మేము నయీం నుంచి మేము ఉండే మంతకాకైతే వెళ్తున్నాము. ఏది ఘర్నాదా, ఘర్నాదా భాయ్, ఓ వదిలి కామ్ కర్తా భాయ్ మేం. నిజంగా ఇండ్లు చూచే మతిపోతుంది. ఎందుకంటే ఇది మామూలు, ఇది పాత మందగా కొత్త మందకన్నా నయమంటే పాత మందకనే.
ఏమన్నా
ఎందుకంటే జహరా అంటారు, జహరాలోనే ఓ చాలా మందకాలు ఉన్నాయి. ఏ థైమా అంట, నయీం అంట, నసర్ అంట, నజీరా ఏదో నైజ్ నసీమ్, సారీ ఆ నసీమ్ అంట.
నసీం. నయీం.
మేము ఉండే మందకైతే బా చిన్న రిచ్ అది, అది కొత్త మందకా. నేనైతే అంటే కోడి ఫుడ్ ఏదో మూసెక్కలో థమ్స్అప్ తీసుకుందాం అనుకున్నా. అన్నయ్య ఉన్నాడు ఇంట్లో, అంటే మా అక్క మాకైతే వంట ఇచ్చాది పెద్ద అక్క. ఎందుకు చికెన్ అవన్నీ ఉన్నారు, మళ్ళీ మూసెక్కలు తిని అది ఈ చెక్కలు అంటే వద్దులేని తలకి ఇంకా సరేలే అబ్బా అనుకుని ఇప్పుడైతే ఇంటికైతే బయలుదేరుతున్నాము. మేము ఇంటికి వెళ్ళే దారిలో ఫుట్బాల్ స్టేడియం ఉన్నది, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అంటే చూపిస్తాను తర్వాత చూడండి దానికైతే ఎలా. మనం ఇప్పుడు మామూలుగా వెళ్తాం చూడు, ఆ రూటే పోదాం. అంటే ఇట్లా సెవెంత్ రింగ్ రోడ్డు పోయి అట్లా లేకుండా డైరెక్ట్ ఎనభై ఐదు వెళ్ళిపోదాం.
వద్దులే. ఓకే నెక్స్ట్ ఆ ఫుట్బాల్ గురించి.
వాడు వాడు చూడు బా, ఒక్క రొంత గ్యాప్ ఇచ్చితే చాలు సర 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 దూరేస్తారు. ఇది ఇంకా దువార తక్కువే. మేము ఫస్ట్లో కానీ ఇప్పుడైతే నేనైతే రికార్డింగ్ చేయలేదు. ఆ రికార్డ్ జస్ట్ మేము ఈ రూట్ పోతున్నాము, ఆ రూట్ అంటే వెంటనే వచ్చేస్తారు. జస్ట్ ఒక రొంత గ్యాప్ ఉంటే చాలు మేము దూరతాము. అది పట్టనే పట్టుకున్నా మన తర్వాత తీసాము. వావ్, ఇదే హైవే అయితే ఎక్కుతున్నాము. ఇంకా ఆ ఇంటికి వచ్చిన తర్వాత చేస్తాంలే. అలా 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 వచ్చినాం అక్క, పదిహేను నిమిషాల. సో అక్క అయితే ఫోన్ చేసింది, ఎందుకంటే మా టైం అయితే అయింది. మామూలుగా అయితే ఏడు గంటలకల్లా ఇచ్చేస్తుంది అన్నము. అంటే కూర కానీ అన్నాలు కానీ చాలా అంటే చాలా నీట్గా చేస్తుంది. మన ఇంటి దగ్గర మన అమ్మ మన ఫ్యామిలీ ఎలా చేస్తారో ఆ రకంగా చేస్తారు. ఇక్కడైతే వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ అంటే ఐదు రోడ్లు ఉన్నాయి. ఈ వన్ టూ త్రీ రోడ్లు అయితే ఫస్ట్ రోడ్ అయితే ఎవరైనా వెళ్ళినా కూడా ఖచ్చితంగా కోవిడ్ వాళ్ళు వెళ్ళినా మన వాళ్ళు వెళ్ళినా అయితే వెనక బండి వచ్చిన సిగ్నల్ వేసుకొని ఖచ్చితంగా అయితే రైట్ సైడ్కి అయితే రావాలా. ఈడేందిలే వాళ్ళేందిలే వాళ్ళైతే అంత ఉండకూడదు ఇక్కడ. అంటే ఎవరైనా కానీ మనం వెళ్ళినా కానీ వాళ్ళైతే మనకు సిగ్నల్ ఇచ్చి సైడ్ ఇచ్చారు, మనం పోయినా కూడా వాళ్ళకైతే సిగ్నల్ ఇచ్చి ఖచ్చితంగా సైడ్ అయితే ఇవ్వాలా. ఇప్పుడు ఈ ట్రాక్లు అయితే ఉన్నాయి కదా, ఈ బస్సులు కానీ లేకుంటే లారీలు కానీ ఈ ఫస్ట్ సెకండ్ థర్డ్ రూట్ వచ్చేదానికైతే రూల్స్ అయితే ఉండవు. లాస్ట్ రూట్ కానీ ఆ పక్క రూట్ కానీ ఒక ట్రాఫిక్ ఉన్నా కానీ ట్రాఫిక్ లేకపోయినా సరే వాళ్ళ రూల్స్ అయితే వాళ్ళైతే పాటించేసి ఆ లాస్ట్ రూట్ అయితే వెళ్ళాలి.
ఇంటికాడ వేరే ఇక్కడ కెమెరాలు.
వెళ్ళొచ్చు ఉండొచ్చు. ఒకటే వన్ ట్వంటీ స్పీడ్ మాత్రమే ఇది. వన్ థర్టీ అలా అంటే ఎక్కువ వెళ్ళామనుకో మొగమాట లేకుండా అక్కడ కెమెరా అయితే కొట్టేస్తుంది.
వన్ ట్వంటీ వన్ ట్వంటీ వన్గా కొట్టేది.
మెయిన్ అయితే కొత్త కెమెరాలు అయితే పెట్టినారో ఇదే ఇది అవి ఉన్నాయి కదా, పాత కెమెరాలు వేరే, ఇప్పుడు కొత్త కెమెరాలు వేరే. ఆ కెమెరా ఉన్నప్పుడు ఆ ఫస్ట్ నుంచి సెకండ్ రోడ్ థర్డ్ రోడ్ వెళ్ళి సడన్ వెళ్ళినా కూడా సిగ్నల్ కొట్టుకున్నామంటే కెమెరా కొట్టేస్తుంది. పది దినార్లు సిగ్నల్ వేసుకోకపోతే పది దినాలు అయితే మొహమాట లేకుండా కొట్టేస్తుంది అది.
సిగ్నల్ సిగ్నల్ తీసుకోకపోతే
వాయమ్మో, ఈ కార్లా లేకుంటే ఏం లైటింగ్స్ ఏం అర్థం కాకుండా ఉంటుంది. ఫుల్ బా కార్లు. మన ఇంటికాడైతే ఒక బైక్ కొనుక్కునేదానికి మనం చాలరా అనుకుంటాము. ఈడ అట్లే ఎత్తితే డ్రైవర్కి ఒక కారు, పెద్ద ఆమెకు ఒక కారు, పిల్లలకి ఒక కారు, స్కూల్ డ్యూటీకి ఒక కారు. ఎంజాయ్ అంటే ఏల్ది, లైఫ్ అంటే ఏల్ది. మనదేమన్నా చెప్ప, కష్టపడే వాళ్ళం అంతే, కష్టపడుతూ ఉండాలి అంతే. మనం కష్టజీవులం కాబట్టి కష్టపడుతూనే ఉండాలి. లైటింగ్ అయితే లేదు అంటే ఈ లేట్ వేసినా అక్కడ ఎందుకు అయితే వద్దు, ఎందుకు లేట్ వేసుకున్నారు అది కానీ ఇది కానీ ఓకే, అవసరం లేదు, ఉండే కాడికే ఇలా అయితే ఉన్నది. జర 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 పాకి జర జర జర. మేమైతే మామూలుగా అయితే ఆ రూట్లో వెళ్ళిపోతాం. ఎనభై నుంచి ఎనభై ఐదుకి వెళ్తాం.
ఎనభై.
ఇక్కడి నుంచి రింగ్ రోడ్కి వెళ్ళి బ్రిడ్జి పై నుంచి అలా వెళ్ళి ఎనభై ఐదుకి వెళ్ళామనుకో, మేము జర్రమని అంటే మా ఇంటి దగ్గరికి ఏ స్పీడ్ బ్రేకర్లు సిగ్నల్ గిగ్నల్ ఏముండవు. ఇక్కడ వెళ్తున్నామంటే ఫుట్బాల్ అన్నా ఆ రూట్ కదా వెళ్ళమన్నది.
సారీ బాబు,
వా
పది రూపాయలు
ఇప్పుడైతే రింగ్ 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 మీద రింగు రింగ్ రోడ్ అయితే తిరుగుతున్నాము. సో గాయస్ ఇక్కడైతే రూట్లు అయితే భలే కన్ఫ్యూజ్.
రైట్ సైడ్ ఏం
జస్ట్ చిన్న రూట్ పొరపాటున ఇప్పుడు మీకు చూపించా చూడండి బోర్డు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు వెళ్ళినా కూడా ఖచ్చితంగా అయితే సిగ్నల్ వేసుకుని వెళ్ళాలా. ఇదన్నా ఈ నుంచి రైట్ తీసుకున్నామనుకో అయిపోయి అంతే కదా.
అయిపోయింది, వచ్చేసి.
మేమైతే సెవెంత్ రింగ్ రోడ్ ఎక్కేసి ఎయిటీ ఫైవ్ తీసుకున్నాం. ఇప్పుడు చూడు జస్ట్ ఒకటే ఒక రోడ్డు, మేము రైట్ సైడ్ వెళ్ళాలా, పొరపాటు లెఫ్ట్ సైడ్ వెళ్ళామనుకో ఒక ఐదు కిలోమీటర్లు తీసుకొని పోయేసి మళ్ళీ యూటర్న్ తీసుకురావాలా. లేదంటే ఆ ఊ అనే దానికైతే కుదరదు.
అదే ఇప్పుడు అక్కడికి రమ్మన్నది కూడా ఇదే.
అదే కదా స్టార్టింగ్ ఇదేలే.
నువ్వు తేడా ఏం పెద్ద
అవునవునవునవునవును, మొత్తం అట్ట ఇట్ట పడేసి మొత్తానికైతే ఫుట్బాల్ స్టేడియంకి అయితే వచ్చేసినాము.
సరే చూస్తున్నాను, కొడతారు.
ఎందుకంటే నువ్వైతే ఎందుకులే వద్దులే.
కరెక్ట్.
ఇదేనో కువైట్ ఇంటర్నేషనల్ స్టేడియం. అంటే అరబీ కంట్రీలో ట్వంటీ ట్వంటీ వన్ కంట్రీస్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే మొత్తం సంబంధించింది. మన ఇండియాలో క్రికెట్ ఆట, ఇక్కడ అరబీ వాళ్ళకి ఫుట్బాల్ అంటే అంత ఇష్టము. వాళ్ళకి ఇష్టమైన క్రీడ అంటారు కదా ఆట ఇది. ఇంకా కొద్దిసేపు ఉంటే అలా ఎలా అనుకుంటే మా ఇంటి దగ్గరికి అయితే మేమైతే వెళ్ళిపోతాము. జస్ట్ ఒక ఇక్కడి నుంచి ఒక ఐదు నిమిషాలు అంతే కదన్నా, ఐదు నిమిషాలు. సో కాసి ఇప్పుడైతే ఇంటికైతే వచ్చినాము. వచ్చి మళ్ళీ ఇంకా వేరే దగ్గరికి అయితే వెళ్ళాలంట. వేరే దగ్గరికి అంటే చెప్తాను, అంటే నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా అయితే చూడండి మీరు ఎక్కడికి వెళ్తున్నావు ఏమోనని. మేడం ఏమనింది, అన్నం ఇచ్చినారా లేదా అనింది. అన్నం అయితే ఇంకా ఇవ్వలేదు, ఇచ్చిన తర్వాత తినేసి మళ్ళీ కాబట్టి తొందరగా అయితే స్టార్ట్ చేయమనింది. ఇప్పుడు మేము వెళ్ళిన కారు అయితే చిన్న కారు, పెద్ద కారు అయితే స్టార్ట్ చేయమనింది. ఎందుకంటే వాళ్ళ అమ్మ, మేడము, మేడం పిల్లోళ్ళు అని అయితే వెళ్తారు. ఈ జాకెట్ ఇంటికాడ నుంచి తీసుకువచ్చినాను, కొద్దిగా మురికి మురికి అలా ఇలా ఉండింది. ల్యాండ్రీకి అయితే ఇచ్చేసి ఈరోజు అయితే వాష్ అయితే చేయించిన. నూరు దినార్ తీసుకున్నారు, అంటే మన ఇండియా డబ్బులు. ఇప్పుడైతే దినార్ అయితే నూట సారీ దినార్ అయితే మూడు వందలు అయితే ఉన్నది, రెండు వందల తొంభై ఎనిమిది రూపాయలు. అంటే ఇంచుమించు ఒక రెండు రూపాయలు అటు ఇటు తక్కువ మూడు వందలు అనుకో. ఇది ఇది డ్రై క్లీనింగ్ చేసి అరేంజ్ చేసిన దానికి నూరు దినార్ అంటే వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. ఏం చేద్దాం, మనం అయితే ఉతుక్కొని పెట్టుకొని చేసుకోవాలంటే అంత వాళ్ళు చేసినంత నీట్గా చేసుకోలేం కదా అది. అలానే మొన్న అయితే నేనైతే ఇంటికాడ నుంచి అయితే బ్లూటూత్ అయితే తీసుకున్నాను, అవి అయితే పోయినాయి. మళ్ళీ మూడు దినాలు బట్టి అయితే బ్లూటూత్ అయితే తీసుకున్నా, ఏం అంతగా ఏమి ఏం అనిపించలే నాకు.
సో గాయస్ ఇప్పుడైతే అక్క అయితే మీ ఇంటికి వచ్చే రకతలకైతే అన్నం అయితే ఇచ్చేసింది. వావ్, తినేసి మళ్ళీ అయితే డ్యూటీకి అయితే బయలుదేరుతున్నాము.
Super combination cab cauliflower cabbage cabbage chicken curry తినేసి ఇప్పుడైతే మేమైతే డ్యూటీకి అయితే బయలుదేరా. అక్క అయితే పెప్సీ కూడా ఇచ్చేసింది అట్నే, తినింది అరిగేదానికి అనుకో. ఇప్పుడైతే కొద్దిగా అయితే మేము పెడితే పెట్టుకొని అయితే. సో గాయస్ ఎందుకైతే పడేసేది అవసరం లేదు, కోటి విద్యలు కూటి కోసం ఉంటారు కదా, మనం ఎంత కష్టపడేది ఎందుకు కడుపు కోసం కాబట్టి ఇచ్చింది. నన్ను అడిగితే ఈ కోవిడ్లో నన్ను ఈ ఫస్ట్ మేమైతే పని చేసినప్పుడైతే నేనే కష్టపడుకొని, అంటే అట్టని కాదు, నేనే వంట చేసుకొని నేనే తినాలా. అది తొమ్మిది కానీ పది కానీ పదకొండు కానీ నాకైతే డ్యూటీలు అయితే అంటే మరి అంత ఎక్కువగా తక్కువగా మీడియంగా ఉంటుంది. మగవాళ్ళు అన్నం చేసుకొని తినేదానికి దానికైతే వేరే. అదే అక్క అంటే ఎవరైనా కానీ మనం అంటే దేశస్తులు కానీ లేకుంటే పక్కన వాళ్ళు కానీ ఎవరైనా కానీ టయానికి వచ్చి కొద్దిగా ఫుడ్ అయితే తింటే దానికైతే వేరు. అప్పుడప్పుడు వచ్చి చేసుకొని తినాలంటే ఆ రిస్క్ అయితే లేదు. కానీ డ్యూటీలో కొంత ఎక్కువనే కూడా పర్లేదు కదా. నేనైతే చేసింది పాత మందకాలో అదైతే వేరు, ఇప్పుడు చేసేది ఇక్కడైతే వేరు. చూద్దాం టేస్ట్ ఎలా ఉన్నది అక్క చేసిన వంట. అబ్బా సో గాయస్ మీరు కూడా తిందురండి, వంట అయితే సూపర్ అదుర్సు. Thanks అక్క, వంట అయితే చాలా అయితే చాలా బాగున్నది. మాటలు పెట్టుకుంటే కుదరదు, ఇంకా టైం అయితే అయిపోయింది. వాళ్ళైతే ఫోన్ చేసి అయితే రమ్మన్నారు. ఇది మా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ క్లిక్ చేయండి. మరి అయితే టైం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
పొద్దున తిన్నామా?
Bye bye.